Welcome to the Jashwika TV. 5 మినిట్స్లో రెడీ అయ్యే ఎగ్ ఫ్రై చేద్దాం. అందుకు కావాల్సినవి 5 ఎగ్స్ బాయిల్ చేసుకొని పొట్టు తీసి ఒక ఎగ్ని 8 భాగాలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ వేడవనివ్వాలి. ప్యాన్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై అయ్యాక కట్ చేసిన ఎగ్ పీసెస్లు ఇందులో వేసుకొని మెల్లగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఫ్రై అవుతాయి. స్పీడ్గా కలపవద్దు, మెల్లగా కలపాలి. ఎందుకంటే ఎగ్గులోని పచ్చసొన విడిపోతుంది కాబట్టి. 5 మినిట్స్ ఫ్రై అయ్యాక ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రై రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.